హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే మన పర్సులో కానీ మన ఇంట్లో కానీ, ఆడవాళ్ళైతే వాళ్ళకి సపరేట్ పర్సు ఉంటుంది కాబట్టి వాళ్ళ వాలెట్లో కానీ డబ్బులు పుష్కలంగా ఆడాలి అంటే ఒక వస్తువు కొనాలని పోతాము, దానికి సరిపడా డబ్బులు నీ వ్యాలెట్లో ఉన్నప్పుడు మాత్రమే ఆ వస్తువును కొనగలవు. నీ జేబులో దానికి తగ్గటువంటి డబ్బులు ఉన్నప్పుడు మాత్రమే ఆ వస్తువును మీరు మీరు ఏదైతే కోరినారో ఆ వస్తువును కొనగలరు. ఆ విధంగా మీకు పుష్కలంగా డబ్బులు అనేక అవకాశాలు, అంటే మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలు రావాలి అంటే మంగళవారం రోజు తప్పకుండా ఈ యొక్క చిన్న ప్రక్రియని మీరు చేసుకొని మీరు వెళ్ళినట్లయితే కంపల్సరీగా సమయానికి అవసరానికి మించి మీకు డబ్బులు మీ చేతి నిండా ఉంటుంది అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. దానికి మీరు మంగళవారం ఇది ఉదయం చేసుకోవాలి కంపల్సరీగా. ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య కంపల్సరీ ఈ టైంని మీరు పాటించాలి. మధ్యలో మీరు సాయంత్రం చేస్తాం మధ్యాహ్నం చేస్తామంటే కుదరదు. ఎందుకంటే పరిహారం మీకు పని చేయాలంటే ఆ రోజు ఉదయమే చేయాలి. మనం ఎన్ని పనులున్నా కానీ మనకు డబ్బులు చేతి నిండా రావాలన్నప్పుడు ఈ పరిహారం మీకు కంపల్సరీగా పనికొస్తుంది, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దానికి మీకు కావాల్సింది ఏమంటే మన ఇంట్లోనే అనమాట ఈ వెల్లుల్లి దబ్బలు అనేసి మనకు ఉంటాయి. వెల్లుల్లి అనేది దబ్బలు దబ్బలుగా ఉంటుంది. ఎందుకంటే ఉల్లి వెల్లుల్లి ఇక్కడ మీకు కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట. వెల్లుల్లి దబ్బలు, వెల్లుల్లికి వచ్చి దబ్బలు ఉంటాయి, ఉల్లికి వచ్చి రౌండ్ షేప్ ఆకారంలో ఉంటుంది, ఆ దబ్బలు ఉంటాయి. కాబట్టి ఆ వెల్లుల్లి దబ్బల్ని ఒకటి చాలు. దాంతోపాటు ఈ శొంఠి అనేసి, అంటే మనము జింజర్ ఉంటుంది కదా, అల్లం ఉంటుంది కదా, అది ఎండిన తర్వాత శొంఠి అవుతుంది అనమాట. ఆ దాన్ని కొద్దిగా పొడి దాని దా ఈ రెండు వస్తువుల్ని మీరు ఏం చేస్తారంటే ఒక ఎర్రటి గుడ్డలో మీరు కొద్దిగా చిటికెడు శొంఠి పొడి, ఒరే ఒక దబ్బ అనమాట, వెల్లుల్లి దబ్బ ఒకటి వేసి మీరు మీ చేతిలో పట్టుకోవాలన్నమాట. ఆ యొక్క వస్త్రం, ఎర్రటి వస్త్రంలో వేసి మీ చేతిలో పెట్టుకొని ఉత్తరం వైపు తిరుక్కోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఉత్తరం అంటే నార్త్ ఫేసింగ్ అన్నమాట. నార్త్ ఫేసింగ్ పెట్టేసి మీరు సంకల్పం చెప్పుకోవాలి. ఏం చెప్పాలి? నా చేతి నిండా డబ్బులుంది, నా పర్సు నిండా పుష్కలంగా డబ్బులుంది, అందుకు సంబంధించిన అవకాశాలు నాకు పుష్కలంగా వస్తాయి అని మీరు సంకల్పం చేసుకోవాలి. సంకల్పం చేసుకునేసి ఒక రెండు నిమిషాలు సంకల్పం చేసుకునేసి మళ్ళా ఏదైతే మీరు ఆ వస్త్రం వేసుకున్నారు కదా, ఒక చిటికెడు పొడి, ఒక వెల్లుల్లి దబ్బ, ఆ రెండింటిని మీ యొక్క పర్సులో కానీ, ఆడవాళ్ళైతే వాళ్ళకు మనీ పర్సు ఉంటుంది కాబట్టి వాళ్ళ పర్సులో కానీ వాళ్ళు పెట్టుకొనేసి వాళ్ళు కారణిమిత్తమై వెళ్ళిపోవాలి. ఈ విధంగా మూడు మంగళ మంగళవారాలు అంటే మళ్ళా నెక్స్ట్ మంగళవారం వచ్చినప్పుడు కూడా మీరు అంతే అనమాట. ఉత్తరం తిరుక్కోవాలి, మీ పర్సులో ఏదైతే ఉంచినారో దాన్ని మళ్ళీ ఇంకోసారి మీ చేత తీసుకోవాలి, మీ సంకల్పం చెప్పుకోవాలి. ఈ విధంగా మూడు మంగళవారాలు చేసిన తర్వాత మరుసటి అంటే బుధవారం రోజు, అంటే మూడు మంగళవారాలు అయిన తర్వాత బుధవారం ఉదయం ఏం చేస్తారంటే మళ్ళొక్కసారి మీరు సంకల్పం చేసి అది ఆ వస్తువుని ఎత్తుకోపోయి చెట్టు మొదట్లో కానీ పారే నీళ్ళలో కానీ మీరు దాన్ని వేసేసి మీ కర్ణింపు వెళ్ళిపోవాలి. ఇంతే అన్నమాట. సింపుల్గా మీరు చేసినట్టయితే మీ చేతి నిండా, మీ పర్సు నిండా మీరు కావలసిన వస్తువులు కొనుక్కునే స్థాయికి మీరు కంపల్సరీగా వెళ్తారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.